సభాధ్యక్షుడు, ఆత్మీయ మిత్రుడు, టీయూడబ్ల్యూజే మహబూబ్నగర్ జిల్లా శాఖ అధ్యక్షుడు సత్యేంద్ర గారికి, అలాగే నా కుటుంబ సభ్యుడు లాంటి వాడైన నా ఆత్మీయ తమ్ముడు సీను అని మేము ప్రేమగా పిలుచుకుంటే పాలమూరు జిల్లా అంతా పేపర్ సీన్ అనగా సుపరిచితుడైన మీ అందరికీ సోదరుల్లాగా, మీకు కూడా కుటుంబ సభ్యుల్లాగా వ్యవహరిస్తున్న మా శ్రీనివాస్కి, మరోవైపు ఈ జిల్లా కార్యదర్శి బాధ్యతల్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు రామాంజనేయులు గారికి, దాదాపు మూడున్నర మూడు మూడున్నర దశాబ్దాలుగా వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంతో అలాగే పాలమూరు జిల్లాతో అత్యంత సంబంధమై జిల్లా వాసిగా పోరాడుతున్నటువంటి మిత్రులు విజయరాజు గారికి. నాకు లేవు. వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమ సంబంధాలు అనేది రెండవ మ్యాటరే నాకు ఇక్కడ పాలమూరు జిల్లా సంబంధాలకి నాకు దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్లు వెనక్కి వెళ్తే ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తున రేస్తున్న రోజుల్లో పాలమూరు జిల్లాకి మెతుకుసీమ జిల్లా మధ్యన ఒక పరస్పర అవగాహన ఉండేది. ఆ మెతుకుసీమ మెదకు జిల్లా బిడ్డగా, ఆ మెదకు జిల్లా మట్టి వాసనలో పుట్టిన నేను పాలమూరులో జిల్లాలో జరిగిన ఎన్నో ప్రజా ఉద్యమాల్లో భాగస్వామ్యమైనటువంటి అనుభవం కూడా నాకు ఉంది. అది నేను ఇవాళ వర్కింగ్ జర్నలిస్ట్ సభలో ఇవాళ మొదటిసారి చెప్తున్నాను. మెదక్ జిల్లా అనే పేరు ఎందుకు వచ్చింది? మెతుకు కోసం అల్లడిల్లిపోయి తల్లడిల్లిపోయినటువంటి చరిత్ర మెదక్ జిల్లా ప్రజలకు ఉంది. అది మెతుకు సీమ, మెతుకు జిల్లా పేరు ముందుగా. అంటే మెతుకు మెతుకు కోసం ఎన్నో ఇబ్బందులు పడి కడుపు చేత పట్టుకొని ముంబై బాట పట్టి లేక షోలాపూర్ బాట పట్టి ఇంకా ఇతరత్ర ప్రాంతాలకు తరలి వెళ్ళినటువంటి ఒక కరువుతో అల్లాడినటువంటి చరిత్ర ఆ రోజుల్లో మెతుకు జిల్లా మెదక్ జిల్లాకు ఉండేది. మెతుకు సీమ. అందుకే ఆ రోజుల్లోనే బుక్కెడు బువ్వ కోసం తల్లాడిపోయి పాలమూరు కూలీలుగా మారి, అడ్డా కూలీలుగా మారి కడుపు చేత పట్టుకున్న చరిత్ర పాలమూరుకుంది. అంటే ఈ రెండు జిల్లాల్లో ఏర్పడ్డ కరువు కాటకాలు, ఆకలితో అలమటించిపోయినటువంటి సంఘర్షణలు, జీవితాలు ఈ రెండు జిల్లాలకు ఉండే. ఆ రెండు జిల్లాల మనస్సులు అతుక్కున్నాయి మెదక్ జిల్లా పాలమూరు జిల్లాకు సంబంధించి. అప్పటి నుండి ముప్పై ఐదేళ్ళ ముప్పై ఐదేళ్ల క్రితం నుండి ఇక్కడ జరిగినటువంటి పురుషోత్తం గారు ఉన్నప్పుడు కావచ్చు, రాఘవాచారి గారు కావచ్చు, వీళ్ళందరి సమక్షంలో ఎన్నో ఉద్యమాల్లో, ఎన్నో ధర్నాల్లో, ఇక్కడ జరిగిన ఆందోళనల్లో నేను ఇక్కడ భాగస్వామి అయ్యాను. అట్లాగే పాలమూరు జిల్లాకు సంఘీభావంగా, పాలమూరు జిల్లాకు మద్దతుగా హైదరాబాద్లో జరిగిన ఎన్నో ప్రజా ఉద్యమాల్లో నేను భాగస్వామి అయ్యాను. పాలమూరు జిల్లా ఆకలి కేకల మీద జరిగిన నిజ నిర్ధారణ కమిటీ విచారణల్లో ఆ కమిటీ సభ్యుడిగా పాలమూరు పల్లెల్లో మొత్తం ఆ ముప్పై ఐదేళ్ల జీవితాలు నా కళ్ళ ముందు తిరుగుతుంటాయి. నా మైండ్లో ఈ చరిత్ర అంతా ఎప్పుడు నాతో నెమరేసుకుంటూనే ఉంటా, సమీక్ష చేసుకుంటూనే ఉంటా. అలాంటి పాలమూరు జిల్లాలో ఉమ్మడి రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమానికి పుట్టిన గడ్డ లాంటి పేరు పాలమూరు జిల్లాకు ఉంది. అది కూడా నేను ఒక జర్నలిస్ట్ ఉద్యమ నాయకుడిగా కూడా చెప్తున్నాను. హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, మన అట్లాగే రఘురామ్ సార్ కావచ్చు, పేపర్ శ్రీనివాస్ కావచ్చు, ఇవాళ మన మిత్రులు దత్తు రామానుజం కావచ్చు, వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమం కోసం అహర్నిశలు తపించి, సరే ఇవాళ జిల్లా భౌగోళికంగా చిన్నగైంది, కానీ ఉమ్మడి జిల్లా ఎంత పెద్దదంటే రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఒకటిగా ఉండేది. ఆ ఉమ్మడి జిల్లా మొత్తంలో రాత్రింబవళ్ళు వాళ్ళ కోసం నిలబడి కలం కార్మికుల క్షేమం కోసం, అంటే వాళ్ళ వాళ్ళ అప్పుడు వాళ్ళకి ఈవెన్ సెల్ ఫోన్లు లేకున్నా ట్రంక్ బుకింగ్ల ద్వారా, ఏది మన కాయిన్ బాక్సుల ద్వారా కూడా సేవలు అందించినటువంటి చరిత్ర మన ఇక్కడ వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమానికి ఉంది. కాయిన్ బాక్సుల్లో నిలబడి ట్రంక్ బుకింగ్లు చేసుకొని మాట్లాడుకున్నారు. అట్లా ఇక్కడ నిర్మాణం అయింది. ఆ నిర్మాణంలో భాగంగా యూనియన్కి ఒక గొప్ప చరిత్ర ఉండి ఇట్లాంటి పాలమూరు జిల్లా కూడా అన్ని జిల్లాలు నిలబడ్డట్టు పాలమూరు జిల్లా కూడా వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇక్కడ రాష్ట్ర నాయకత్వం దాదాపు ముప్పై ఏళ్ళ నుండి ముప్పై ఐదేళ్ళ నుండి రాష్ట్ర బాధ్యతలో కూడా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. కనుక ఆ పూర్వవైభవం కోసం మళ్ళీ ఇలాంటి సభల ద్వారా ప్రయత్నం జరగాల్సిందే, ఆ పూర్వ వైభవం రావాల్సిందే. మళ్ళీ రాష్ట్రంలో ఆదర్శ జిల్లాగా దీనికి పేరు గడించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ జిల్లాతో అనుబంధం ఉన్న నేను కూడా కోరుకుంటున్నాం ఈ ద్వారా వేదిక ద్వారా. మిత్రులారా, ఇంతకుముందు మన మిత్రులు విజయరాజ్ చెప్పిండ్రు, ఏమన్నారు, ఇది మంచి రోజులు మనకు అని. నిజంగా చెప్పాలంటే మంచి రోజులు మన సంఘానికి కాదు. ఎందుకు? మన సంఘానికి ఎప్పుడూ మంచి రోజులే, కానీ ఇవాళ మొత్తం తెలంగాణలో ఉన్న యావత్తు జర్నలిస్టులకు మంచి రోజులు.
మన సంఘానికి ఎవ్వరు ఎలాంటి ఆటంకాలు చేసి ఎవ్వరు ఎన్ని కోతి మూకలు వచ్చినా అల్లరి మూకలు వచ్చినా ఎవ్వరు ఏమి చెయ్యలేని పోయినరు. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ జేబులో ఉన్నాయని, అధికారం మాదే అని మేము చెబితేనే అక్రిడేషన్లు ఇస్తారు, మేము చిట్టి రాస్తేనే ఇళ్ల స్థలాలు వస్తాయి, హెల్త్ కార్డు రావాలన్నా మేము చెప్పాల్సిందే, మా సభ్యత్వం తీసుకోవాల్సిందే అని బెదిరించిన, బ్లాక్మెయిల్కు పాల్పడినా ఈ రాష్ట్ర జర్నలిస్టులు తలొంచలేదు వాళ్ళకి. వాళ్ళు మాకు ఆ సౌకర్యాలు లేకున్నా పర్వాలేదు, మా కోసం నిరంతరం ఆలోచించే మా సంఘమే మాకు కావాలని చెప్పి అప్పుడు వాళ్ళ అధికారం మాదో ఉన్నాని మనతో నిలబడ్డారు. అతిపెద్ద దేశంలో అతిపెద్ద రాష్ట్రంగా జర్నలిస్టులకు, అత్యధిక జర్నలిస్టులకు ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా మన సంఘం వాళ్ళ అధికారంలో ఉన్న మనమే నిలబడగలిగినాం. కనుక మనకు ఎప్పుడు మనకు మంచి రోజులే. కానీ వాళ్ళు బ్లాక్మెయిల్తో కొన్ని చర్యలు చేసి జర్నలిస్టులకు కడుతు కొట్టే చర్యలు చేసిర్రే, వాటికి అవన్నీ వాళ్ళ వ్యూహాలు ప్రతి వాళ్ళు అన్ని పోయి ఇప్పుడు జర్నలిస్టులు మొత్తం యావత్తు తెలంగాణ సమాజ జర్నలిస్టులకు న్యాయం జరగబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మంచి రోజులే అని చెప్పి నేను చెప్తున్నా. వాళ్ళలాగా మా సంఘంలో సభ్యుడు ఉంటేనే మేము ఇస్తాం పథకాలు, మా సంఘంలో తిరగాల్సిందే, వాళ్ళకే వర్తిస్తాయి అనే ఒక నీచ సంస్కృతికి మనం పాల్పడము. ఇది ఒక అరవై ఏళ్ల చరిత్ర ఉంది. అరవై ఏళ్లలో ఎన్నో ప్రకంపనలు, వరదలు, ఎంతో ప్రభుత్వాలు, ఎంతో మంది ముఖ్యమంత్రులు అన్నీ చూసి వచ్చిన వాళ్ళం. మన సంఘం అన్నీ చూసి వచ్చింది. కొత్త బిచ్చగానికి తొందర ఎక్కువ కనుక వాళ్ళ తొందర ఎక్కువ ఉండే కనుక ఆ కొత్త బిచ్చగాని తనమే వాళ్ళ కొంప ముంచింది, వీని కొంప ముంచింది. అందుకే ఎప్పుడు ప్రభుత్వాలకు అనుబంధంగా ప్రభుత్వాలు మా జేబులో ఉంటాయని విర్రవీగే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకు ఎప్పటికైనా ఇలాంటి అవమానము అలాగే పతనం తప్పదు. ఇప్పుడు పడ్డారు అంటే మళ్ళీ లేవరు, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు పడ్డారు కదా మళ్ళీ ఏమైనా నిర్మాణం అవుతుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ చరిత్ర సమాప్తమే. ఇక తెలంగాణ రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమంలో అలాంటి బ్యానర్లు కనిపించబోవు. ఉంటే ఓ ఐదారుగురు విజిటింగ్ కార్డుల కోసమో లెటరేట్ల కోసం పెట్టుకొని తిరగడానికి పనికిస్తారు. కానీ ఇలా ఏ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా ఒక సైన్యము, మేము పనిచేస్తామనేటువంటి ఒక కసితో, ఒక ఉత్సాహంతో ఉన్నటువంటి ఉద్యమకారులు ఒకే ఒక సంఘం, ఈ సంఘంలోనే మిగిలిపోయినరు, ఉంటారు కూడా. అది అధికారంతో సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేదు. మనకి మన పార్టీ జెండా, ఎజెండా అన్నీ జర్నలిస్టుల హక్కులు, జర్నలిస్టుల సంక్షేమం, అదే లక్ష్యం, అదే ఎజెండా కనుక మనం ఎప్పుడు నిలబడతాం. మన చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, మన చెట్టు ఎండిపోయే చెట్టు కాదు. కనుక ఇవాళ అధికారం వచ్చింది. ఇవాళ మన మంచితనాన్ని, మన సంఘానికి ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని ఇవాళ ప్రభుత్వం గమనించింది. ప్రభుత్వం గమనించి మీలాంటి నిష్పక్షపాతంగా జర్నలిస్టుల కోసం పోరాడుతున్న మీలాంటి వాళ్ళే మాకు కావాలి. మేము ఎన్నికల్లో అదే లక్ష్యంతో మేము ముందుకొచ్చినాం కనుక మీలాంటి వాళ్ళ సహకారంతో, మీలాంటి వాళ్ళ భాగస్వామ్యంతో మేము ఖచ్చితంగా జర్నలిస్టులకు మేలు చేస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా ఆయన చెప్తున్నారు. మన ఆధ్వర్యంలో కార్యక్రమాలు తీసుకెళ్ళడానికి ఆయన ఆలోచించుకున్న విషయాన్ని కూడా నేను గర్వంగా ఇక్కడ చెప్తున్నాను. చూపిస్తామని మనం రంగం సిద్ధం చేసి మనం ఆలోచిస్తున్న క్రమంలోనే ఒక ఎన్నికల నోటిఫికేషన్ ఒక పిడుగు రూపంలో మనకు పడ్డది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ చేయంగా ఒక మూడు నాలుగు నెలలు మన కార్యకలాపాలు అలాగే మనం చేయాల్సిన పనులకు కొంత బ్రేక్ పడింది. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను మీతో కోరుతున్నా మిత్రులారా. మనం ముఖ్యంగా మీడియా అకాడమీ చైర్మన్గా ఎన్నికైన ఎంపిక నియామకమైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు చాలా మీకు తెలుసు, వారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో ఆయన కావచ్చు, అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో దేవులపల్లి అమర్ గారు కావచ్చు, వీళ్ళు ఒక అంకిత భావం చిత్తశుద్ధితో జర్నలిస్టులు అందులో ఒక ప్రభుత్వ పదవిలో ఉన్నా, ప్రభుత్వం అన్ని సౌకర్యాలు పదవి ఇచ్చినా ఎప్పుడు వాళ్ళు పూర్తిగా కాండువాలు కప్పుకొని తిరిగినటువంటి వ్యక్తిత్వాలు వాళ్ళవి కావు. ఎప్పుడు వాళ్ళు ఏ ఏ పదవిలో ఉన్నా జర్నలిస్టుల పక్షపాతిగానే ఉంటారు. జర్నలిస్ట్ యూనియన్ నాయకులుగానే వాళ్ళ స్వభావం ఉంటుంది. ఆ మైండ్ అంతా వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమ నాయకులుగానే వాళ్ళకు ఉంటుంది. డెఫినెట్గా శ్రీనివాసరెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు మీరు గమనించి ఉంటారు, ఈ మధ్యన మన బషీర్బాగ్ ఆఫీస్కి ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి ఒక దాదాపు మనం ఒక గంట టైం అడిగితే ఆయన రెండు గంటల పాటు మన యూనియన్లో గడిపారు. వచ్చి రెండు గంటలు మనము వారు మీట్ the ప్రెస్లో వంద రోజులు పూర్తయిన మీట్ the press మన యూనియన్ ఆఫీస్లో జరిగింది. ఆ సందర్భంలో వారికి ఒక ఇచ్చిన జ్ఞాపిక కూడా చాలా ఆయన ఒక్కసారి ఆనంద బాష్పాలకు గురైంది. కరోనా సమయంలో మనము మొత్తము రాష్ట్రమంతా విపత్తు కరోనా వణికిస్తుంది, ఎవ్వరు బయటికి రావాలన్నా అస్సలు ధైర్య సాహసాలు చేస్తలేరు. ఎక్కడ వాళ్ళు అక్కడ చివరికి మన మిత్రులు కూడా ఏదో సంఘం దుకాణం పెట్టిన మిత్రులు కూడా ఎక్కడో అక్కడ వణుక్కుంటూ ఇండ్లలో పడుకున్నారు. ఎవ్వరు సేవ చేయడం కనిపించలే, మీరు ఎక్కడ చూడలే, వాళ్ళు వణుక్కుంటూ ఇంట్లోనే దర్వాజాలు బంద్ వాళ్ళే. కానీ మేము దర్వాజాలు బంద్ లేము, ఓపెన్గా మేము ఎక్కడ కనిపించారంటే మన యూనియన్ నాయకత్వం ఎక్కడ మీకు కనిపించింది అంటే గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో, నిమ్స్లో పీపీ కిట్లు ధరించుకొని కూడా సీరియస్గా తొంభై శాతం పేషెంట్ దగ్గరికి వెళ్ళి కూడా సర్వీస్ చేసి వాళ్ళకి ధైర్యం చెప్పిన చరిత్ర మన యూనియన్కు ఉంది. మీరు వద్దు రావద్దు చచ్చిపోతారని డాక్టర్లు హెచ్చరించినా మా ప్రాణం నా నా తోటి మిత్రుని ప్రాణం పోతే మా ప్రాణం ముందు మా ప్రాణం అది ప్రాణం కాదా, ఖచ్చితంగా మేము వెళ్తామని చెప్పి అట్లా సర్వీస్ చేసి వాళ్ళను వెంటనే వాళ్ళ కుటుంబాలకు చనిపోయే స్థితిలో ఉన్న జర్నలిస్టులకు కూడా ప్రాణం పోసి వాళ్ళ కుటుంబాలకు అప్పగించి ఆ కుటుంబాల్లో చిరునవ్వును తిలకించిన ఘనత మన యూనియన్కు ఉంది. వాళ్ళ పిల్లల ఆశీస్సులు పొందినటువంటి చరిత్ర మనకుంది. అది మన యూనియన్, మన స్వభావం, మన స్టైల్, వర్కింగ్ స్టైల్ అది. అయితే అప్పుడు ఎందరో జర్నలిస్టులు చనిపోతుంటే, లేక అట్లాగే కరోనాతో పంచాల బట్టి హాస్పిటల్లో లక్షలు ఖర్చు చేస్తుంటే తెలంగాణ అప్పుడున్న ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వలే. చనిపోయిన వాళ్ళని ఆదుకోవడానికి వెనుకంజేసింది. కనీసము హాస్పిటల్లో బిల్లులు అప్పులు చేసి కూడా వాళ్ళ ప్రాణాలను రక్షించుకునే ప్రయత్నాలు జరిగిన సందర్భాల్లో కూడా ప్రభుత్వం స్పందించకుంటే మన యూనియన్ అప్పుడు బయట తిరగొద్దు, తిరిగితే ఆంక్షలు ఉన్నాయి, కరోనా ఆంక్షలు విధించిండ్రు, కోవిడ్ ఆంక్షలు, సరే ఆంక్షల మధ్య కూడా ఆందోళన చేస్తామని చెప్పి మనం శపథం చేసి బషీర్బాగ్లో బహుశా రెండు వేల ఇరవై ఒకటి.